హాయ్ ఫ్రెండ్స్, తల్లి లేని బాధ ఆడపిల్లలను అడిగి తెలుసుకోండి. తల్లి ఉంటే ఎంత అనుకూలంగా వారిని ప్రేమగా మమకారంతో పెంచుతుందో. మనకు ఎంతమంది అయినోళ్ళున్నా, మనకు చుట్టుపక్కల ఎంతమంది బంధువులున్నా తల్లి లేనిదే ఆ ప్రేమ అనురాగాలు. ఇప్పుడు ఉన్న సమాజంలో ఎలా ఉందంటే తల్లిదండ్రులని ఇంటిలో నుంచి బయటకు నెట్టుతూ ఉన్నారు. వారిని చూసుకోవడానికి కూడా వీలు లేదు. ఇంకా ఎప్పుడు మారుతుందో ఈ సమాజం. అనాథ ఆశ్రమాలకు వెళ్ళి వదిలేస్తున్నారు, రోడ్డున పడేస్తున్నారు. కనీసం సమయానికి పిడిస అన్నం కూడా పెట్టడం లేదు. ఇలా అయితే ఇక వారికి జన్మనే ఉండదు. మరి నేను చెప్పినది నిజమంటారా అబద్ధమంటారా? మరి కామెంట్లు తెలియజేయండి. వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్?